మన స్మార్ట్ స్ట్రీట్ దగ్గరికి. నెల్లూరుని ఎంత బ్యూటిఫుల్ గా చిత్రీకరించాలి లేకపోతే బ్యూటిఫుల్ గా డెవలప్ చేయాలనుకున్న మన మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారికి, మన కమిషనర్ నందన్ సార్ కి ఎంతో కృషితోటి, ఎంతో ఇదిగా, ఎంతో ప్రెస్టీజియస్ గా డెవలప్ చేసిన స్మార్ట్ స్ట్రీట్ లో షాప్స్ ఇవి. అన్ని రకాల షాప్స్ ఉన్నాయండి, టెక్స్టైల్స్ కానీ ఫుడ్ కానీ అంతా. చాలా గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది ఈ రోజు. అంటే ఏదో స్ట్రీట్ సైడ్ షాప్స్ లేకపోతే ఒక స్మార్ట్ స్ట్రీట్ తయారు చేస్తున్నాం కదా, ఏదో చీప్ గా చేసేద్దామని చేయలేదు. చాలా నీట్ గా రిచ్ గా ఉండేటట్టు చేశారు. చూడండి, లైన్ గా టెక్స్టైల్స్ అంటే డిఫరెంట్ వెరైటీస్, డిఫరెంట్ ప్లేసెస్ లాగా స్టాల్స్ ని అరేంజ్ చేస్తున్నారు. మామూలుగా లేదండి ఇక్కడ అరేంజ్మెంట్స్. సో షాప్ లో కూడా వీళ్ళు కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు, స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ వాక్ వే కూడా చాలా నీట్ గా మంచిగా అలంకరణ, I mean beautiful decoration తోటి లైటింగ్ కానీ బాగా డెవలప్ చేయాలి నెల్లూరుని అనే ఒకే ఒక ఉద్దేశంతో అందంగా అలంకరిస్తూ ఈ షాప్స్ ని అరేంజ్ చేశారు. చూడండి, టెక్స్టైల్ షాప్స్, స్టైల్ షాప్స్, అంతా క్లాత్ షాప్స్ అన్ని ఒక పక్కకు ఉన్నాయి. ఇంకా తర్వాత ఏమేమి ఉన్నాయో చూద్దాం. Let's see. అక్కడక్కడ మొబైల్ షాప్స్ కూడా ఉన్నాయండి, ఫ్యాన్సీ స్టోర్స్. దీనివల్ల చాలా మందికి అంటే ఒక షాప్ పెట్టుకోవాలి లేకపోతే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి ఎంతెంతో రెంట్లు పే చేసి లేకపోతే ఎక్స్పెన్సివ్ గా ఒక షాప్ ని తీసుకోవాల్సిన ఇది అవసరం లేదు. ఇక్కడ మన వాళ్ళు చాలా తక్కువ రెంట్కే షాప్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అనుకుంటాను. నాకైతే డీటెయిల్స్ తెలియవు, but this is beautiful. Provisions and fancies దగ్గరకు వచ్చేసాం మనము. అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర దొరుకుతున్నాయి. అంటే ఒక లైన్ స్టార్ట్ అయిపోయిందంటే మీకు A to Z అన్ని ఐటమ్స్ ఇక్కడే తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. చూస్తూ వెళ్తున్నాం, అన్ని షాప్స్ లైన్ గా ఉన్నాయి. అండ్ ఇదిగో ఫ్యాన్సీ అండ్ ప్రొవిజన్ సెక్షన్ కి వచ్చేసాం మనం. ఇక్కడ మనందరికి ఎంతో ఇష్టమైన ఫుడ్ సెక్షన్ ఇది. మామూలుగా లేదు, అన్ని వెరైటీస్ ఒకే దగ్గర. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది తినొచ్చు అనమాట. రూఫ్ టాప్ వ్యూస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఫాస్ట్ ఫుడ్, ఫ్రై, బిర్యానీ అన్నీ ఉన్నాయండి. స్మార్ట్ స్ట్రీట్ డెవలప్మెంట్ కోసం లేకపోతే ఈ ఐడియా బిహైండ్ ఈ మాస్టర్ మైండ్స్ కి అందరం ఒకసారి గట్టిగా మనము డెఫినెట్ గా అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఇది. చూస్తూ వెళ్దాం. మన స్మార్ట్ స్ట్రీట్ లో లైన్ గా ఎన్ని షాప్స్ ఉన్నాయో. I mean road పొడవునా ఆల్మోస్ట్ ఆల్ 120 షాప్స్ అని విన్నాను నేను. ఉన్నాయి చాలా ఫుడ్ హోటల్స్ కానీ, food junctions, fruits and flowers, juices, chai shop, చాలా.